Welcome to my channel home food by Jyothi. నేను ఈరోజు కాకరకాయ పెరుగుతో కర్రీ చేసి చూపిస్తాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మనం చపాతీలోకి అయినా రైస్లోకి అయినా బాగుంటుంది. దీంతో జొన్న రొట్టె చేసుకొని తింటే ఇంకా మంచి టేస్ట్ ఉంటుందండి. ఇది నేను ఎలా చేస్తా, దీనికి కావాల్సిన ఐటమ్స్ ఏంది, ఇలా వేయాల్సిన ఏంది అనేది నేను అన్నీ క్లియర్గా చూపిస్తాను అండి. కాకరకాయ పెరుగు వేసి చేసేదానికి కాకరకాయలు కొంచెం చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఫస్ట్ ఈ ఈ పొట్టంతా తీసేసుకోవాలి. తీసుకొని మధ్యలో కట్ చేసి గింజలన్నీ తీసేయాలి. చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. నేను మొత్తం కూడా ముందే కట్ చేసిన అండి, మీకు చూపించడం కోసం ఒక కాకరకాయ చేస్తున్నా. నేను ఒక పావు కిలో కాకరకాయలు తీసుకున్నా. ఇది టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను. చేదు కూడా రాదండి ఇట్లా పెరుగు వేసి వండితే. కొందరికి అంటే చింతపులుసు తినని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు ఇలా పెరుగు వేసుకొని వండుకుంటే కూడా అంటే చింతపులుసు లేని ఫీలింగ్ లేకుండా ఉంటుంది. ఆల్రెడీ నేను కట్ చేసి పెట్టానండి. ఇవి కొంచెము దొడ్డు ఉప్పు ఉన్ని వాటర్ వేసి కాస్త మంచిగా కడిగేసేయాలి. ఒక రెండు సార్లు కడిగి అప్పుడు కర్రీ చేసుకుందాం. నీళ్ళు వేసి ఇందులో కొంచెం లైట్గా దొడ్డు ఉప్పు వేసి కాస్త అంత మంచిగా ఇట్లా పిసికేసినట్టు చేసి కడిగేసేయాలండి. కడాయి పెట్టుకొని కడాయి పెట్టుకొని ఒక ఒక పావు నూనె పోసుకోవాలండి. ఇందులో ఒక ఉల్లిపాయ, ఒక త్రీ మిర్చి వేసుకోవాలి. ఉల్లిగడ్డలు కొంచెం తొందరగా ఉడుకుతాయి. కొంచెం సాల్ట్ వేసుకున్నాం. ఉల్లిపాయ కొంచెం వేగిన తర్వాత మెంతి అండి, కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఇది నేను ఒక చిన్న కట్ట వేస్తున్నా. మెంతి కొంచెం వేగిన తర్వాత ఒక టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు. ఇప్పుడు కాకరకాయలు వేయాలండి. ఇవి కడిగి మొత్తం వడగట్టేసిన నీళ్ళు ఇవి ఇప్పుడు వేసుకోవాలి. ఇందులోనే ఒక రెండు టమాటాలు, ఒక టూ స్పూన్స్ టీ స్పూన్స్ అండి మిరప్పొడి, మీ రుచికి సరిపడినంత సాల్ట్ వేసి ఇది మంచిగా కలిపేయాలి. ఇప్పుడు ఇందులో నేను పెరుగు వేస్తున్నా. ఇది ఒక అంటే కర్రీని బట్టి వేసుకోవాలండి. నేను ఒక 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 మూడు టేబుల్ స్పూన్ల వరకు వేస్తున్నా, సరిపోతుంది ఈ పావు కేజీకి. అంతే. ఇదంతా మంచిగా కలిపేసుకోవాలి. ఇంకా కొంచెం ఎక్కువ కావాలన్నా వేసుకోవచ్చండి పెరుగు. మనకు టమాటాలు కూడా వేసినాం కాబట్టి సరిపోతుంది. ఇది ఇది కొంచెం మంచిగా ఉడకనియాలి. మూత పెట్టేద్దాం. ఇది ఉడుకుతున్నది ఇప్పుడు. ఇందులో జీలకర్ర అండి ఒక టీ స్పూన్ వేస్తున్నా. ఇది వేయి అంటే వేయించి పొడి పట్టుకున్న జీలకర్ర అండి. మనకు చేదు బ్యాలెన్స్ అవ్వడానికి, అంటే చేదు రాకుండా ఉండడానికి కొంచెం బెల్లం వేసుకోవాలి. పెరుగు బాగా పుల్లగా ఉండాల్సిన పని లేదండి. మామూలుగా మనం నిన్న తోడు పెట్టింది అనుకోండి, అది వాడేసేయచ్చు. బాగా పుల్లగా కావాల్సిన అవసరం లేదు పెరుగు. నార్మల్గా పెరుగు ఉంటే చాలు. మరీ ఈరోజు పెట్టింది అయితే చాలా స్వీట్గా ఉంటుంది కాబట్టి అలా కాకుండా ఒక రోజు ముందుది వేసుకోండి, కూరకు మంచి టేస్ట్ వస్తుందండి. చూద్దాం, ఉడుకుతుందండి. స్టవ్ కొంచెం సిమ్లో పెట్టుకొని కాకరకాయ మంచిగా ఉడికే వరకు ఉడికించుకోవాలండి. ఇందులోకి ఒక టూ టేబుల్ స్పూన్లు నువ్వుల పొడి అండి. నువ్వులు వేయించి పొడి కొట్టిన ఇది ఆ పొడి అన్నమాట. బాగుంటుంది. కాకరకాయలు ఏదైనా పులుసు కూరలలో నువ్వుల పొడి వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి.
ఇంకా ఇది మంచిగా ఉడికి నూనె పైకి తేలే వరకు మెల్లిగా సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. మధ్య మధ్య తీసుకుంటూ కలపాలండి. దీనిలో మళ్ళీ ఎక్స్ట్రా వాటర్ ఏం అవసరం లేదండి. మనం పెరుగు వేసినాం కదా, ఆ పెరుగు ఈ టమాటాలలో నుండి వచ్చే వాటర్తోనే ఇది ఉడికిపోతుంది. వేరే ఎక్స్ట్రా వాటర్ అవసరం లేదండి. ఓకే, ఇప్పుడు చూద్దామండి. కర్రీ అయిపోయిందండి. నూనె అంత పేరుకున్నది కదా, సరిపోయింది, రెడీ అయిపోయింది. లాస్ట్లో కాస్త కొత్తిమీర పైనుండి చల్లేసి కొత్తిమీర అండి. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాం. ఇది కలిపి ఒకసారి కొత్తిమీర, మెంతి, కరివేపాకు ఇవన్నీ కూడా ఎక్కువ వేసుకుంటే మంచి టేస్ట్ వస్తాయి. నేను మెంతిలోనే వేసి కడిగేసిన కరివేపాకు కాబట్టి నేను మళ్ళీ సపరేట్ చూపించలేదు, అందులోనే ఉంది మెంతిలోనే. ఓకే అండి, ఇంతే. వేడి వేడి కాకరకాయ పెరుగు కర్రీ రెడీ అయిపోయింది. వేడి వేడి కాకరకాయ పెరుగు కర్రీ రెడీ అయిపోయిందండి. ఇది మంచి టేస్టీగా ఉంటుంది. అంటే పెరుగుతో చేసుకుంటే ఎలా ఉంటుందో అనే డౌట్ పెట్టుకోవద్దు. పులుసు తినని వాళ్ళకు ఇది చాలా యూస్ఫుల్ అండి ఇలా వండు వండుకోవడము. ఇంతే అండి, వేడి వేడి కాకరకాయ కర్రీ రెడీ అయిపోయింది. మీరు ఒకసారి ఇదే పద్ధతిలో కాకరకాయ పెరుగుతో చేసుకొని చూసి ఎలా వచ్చిందన్నది కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Thank you.